ఓం శ్రీమాత్రే నమః. ప్రార్థన. శ్రీ విద్యాం జగతాంధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాన్ నిత్యాన్ మహాత్రిపుర సుందరీం. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం 41వ శ్లోకం. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారికా భద్రప్రియ భద్రమూర్తిర్ భక్త సౌభాగ్యదాయిని. ఇందులో భవానీ, భావనాగమ్య, భవారణ్య కుఠారిక, భద్రప్రియ, భద్రమూర్తి, భక్త సౌభాగ్యదాయిని మొత్తం 6 మంత్రాలు ఉన్నాయి. 112వ మంత్రం ఓం భవాన్యై నమః. భవుడైన ఆ పరమేశ్వరుడి పత్నిగా, భవుడు ఆయన, భవాని ఈవిడ. భవానీ నామంచే ప్రసిద్ధమైన తల్లికి నమస్కారం. 113వ నామం ఓం భావనాగమ్యాయై నమః. భావనాగమ్య ధ్యానం చేస్తే కనిపించే తల్లి, ధ్యానం చేత సాక్షాత్కరించుకోదగిన తల్లికి నమస్కారం. 114వ మంత్రం ఓం భవారణ్య కుఠారికాయై నమః. సంసారం అనే అరణ్యం, ఆ అరణ్యానికి గొడ్డలి వంటి తల్లికి నమస్కారం. లలితాంబిక ఆవిడ తన భక్తులను దుఃఖభూయిష్టమైన సంసారం నుండి తరింపచేస్తుంది ఆ తల్లి, ఆవిడకి నమస్కారం. 115వ నామం ఓం భద్రప్రియాయై నమః. మంగళకరమైన భద్రమైన కార్యాలు, మంగళకరమైన కార్యాలందు ఇష్టం ఉన్న తల్లికి నమస్కారం. 116వ మంత్రం ఓం భద్రమూర్త్యై నమః. మంగళకరమైన స్వరూపం కలిగిన తల్లికి నమస్కారం. 117వ మంత్రం ఓం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. భక్తులకు సౌభాగ్యాలను ప్రసాదించే తల్లికి నమస్కారం. 42వ శ్లోకం భక్తి ప్రియ భక్తి గమ్య భక్తి వశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. ఇందులో 8 మంత్రాలు ఉన్నాయి. 118వ మంత్రం ఓం భక్తి ప్రియాయై నమః. భక్తి యందు చాలా ఇష్టం ఉన్న తల్లికి నమస్కారం. 119వ మంత్రం ఓం భక్తి గమ్యాయై నమః.
నిష్కల్మషమైన భక్తి ఉన్న వాళ్లకు ఆవిడ లభిస్తుంది. నిష్కల్మషమైన భక్తి ద్వారా పొందదగిన తల్లికి నమస్కారం. 120వ మంత్రం ఓం భక్తివశ్యాయై నమః. భక్తికి వశం అవుతుందా తల్లి, ఆ భక్తికి వశం అయ్యే తల్లికి నమస్కారం. 121వ మంత్రం ఓం భయాపహాయై నమః. మనకుండే సర్వ భయాలను అపహరించే తల్లి, పోగొట్టే తల్లికి నమస్కారం. ఏదైనా భయం రాగానే అమ్మా అంటాం కదా, అలా అనంగానే పలికే తల్లికి నమస్కారం. 122వ మంత్రం ఓం శాంభవ్యై నమః. శంభుని పత్ని, శంభో శివ శంభో అంటాంగా, శంభుని పత్నిగా శాంభవి ఆవిడ. ఆ నామంతో ప్రసిద్ధమైన తల్లికి నమస్కారం. సాధారణంగా 8 సంవత్సరాల కన్యను శాంభవి అంటారు. అలాంటి రూపం గల దేవి ఆవిడికి నమస్కారం. 123వ మంత్రం ఓం శారదారాధ్యాయై నమః. శారద సరస్వతీదేవి చేత పూజించబడే తల్లికి నమస్కారం. 124వ మంత్రం ఓం శర్వాణ్యై నమః. శర్వుని పత్ని శర్వాణి, ఆ శివ పరమేశ్వరుడి యొక్క పత్ని శర్వాణి. ఆ శర్వాణి అనే నామంతో ప్రసిద్ధికెక్కిన తల్లికి నమస్కారం. 125వ మంత్రం ఓం శర్మదాయిన్యై నమః. భక్తులకు సుఖశాంతులను, శర్మ అంటే ప్రశాంతత, సుఖ శాంతులను ప్రసాదించే తల్లికి నమస్కారం. శర్మ అంటే సుఖం. 43వ శ్లోకం శంకరి శ్రీకరి సాధ్వి శరశ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన. ఈ శ్లోకంలో 8 నామాలు ఉన్నాయి, 8 మంత్రాలు. 126వ మంత్రం ఓం శంకర్యై నమః. ఆ శంకరుడి యొక్క పత్ని కాబట్టి ఆవిడ శాంకరి. అలా శాంకరి అనే నామంతో ప్రసిద్ధి చెందిన తల్లికి నమస్కారం. 127వ మంత్రం ఓం శ్రీకర్యై నమః. శ్రీకరి సంపదలను ప్రసాదించే తల్లి, ఆ సంపదలను ప్రసాదించే తల్లికి నమస్కారం. 128వ మంత్రం ఓం సాధ్వ్యై నమః. సాధ్వి అనన్య సామాన్యమైన పాతివృత్యంతో ఒప్పారే తల్లికి నమస్కారం. సాధ్వి ఆవిడ, సాధ్వ్యై నమః. అందుకని 129వ మంత్రం ఓం శరశ్చంద్ర నిభాననాయై నమః. శరత్కాల చంద్రుడితో పోల్చదగిన ముఖం గల తల్లికి నమస్కారం. ఆ చంద్ర కళలన్నీ కూడా అమ్మవారి ముఖంలో ఉంటాయట. శరత్కాలం చంద్రుడు బాగా వెలుగ్గా ఉంటాడు. అలా వెలుగ్గా అలాంటి చంద్రుడితో పోల్చదగిన ముఖం కలిగిన తల్లి ఆవిడ. 130వ మంత్రం ఓం శాతోదర్యై నమః.
సన్నని నడుము కల తల్లికి నమస్కారం. శాతోదర్యే సన్నగా ఉన్న నడుము కల తల్లికి నమస్కారం. 131వ మంత్రం ఓం శాంతిమత్యై నమః. శాంతి స్వరూపిణి ఆవిడ, ఆ శాంతి స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 132వ మంత్రం ఓం నిరాధారాయై నమః. సమస్తానికి తను ఆధారమై ఉండి కూడా తనకంటూ ఏ ఆధారము లేదు. స్వయం ప్రకాశ స్వరూపిణి కదా ఆవిడ. ఆవిడికి ఆధారం అక్కర్లేదు, ఆవిడే జగత్తుకు ఆధారం. అందరికి అంతకీ ఆధారమైన ఏ ఆధారం లేని తల్లికి నమస్కారం. ఓం 133 మంత్రం ఓం నిరంజనాయై నమః. దోషాలు అనేది లేకుండా వెలిగే తేజరిల్లే తల్లికి నమస్కారం. అవిద్య అనేది లేని దోషరహితంగా ఉన్న తల్లికి నమస్కారం. 44వ శ్లోకం నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ. లలితా సహస్రంలో ఈ 44వ శ్లోకంలో 10 నామాలు, 10 మంత్రాలు ఉన్నాయి. 134వ మంత్రం ఓం నిర్లేపాయై నమః. నిర్లేప అంటే దేనితోనూ బంధించబడని తల్లి, కర్మ మొదలైన వాటితో బంధించబడని, కర్మలకు అతీతంగా ఉండే తల్లికి నమస్కారం. 135వ మంత్రం ఓం నిర్మలాయై నమః. ఎటువంటి దోషాలు అంటని తల్లి, ఆణవ కార్మిక మాయ అనే మూడు మలాలు అంటనిదే స్వచ్ఛంగా భాషించే ఆ తల్లికి నమస్కారం. 136వ మంత్రం ఓం నిత్యాయై నమః. సర్వకాల సర్వావస్థలయందు భాసిల్లే శాశ్వత స్వరూపిణి అయిన ఆ తల్లికి నమస్కారం. 137వ మంత్రం ఓం నిరాకారాయై నమః. నిరాకార రూపిణి ఆవిడ, నిరాకార రూపిణి అయి ఉండే తల్లికి నమస్కారం. జగన్మాత భక్తుల ప్రీతి కోసం సాకార రూపాన్ని తీసుకుంటుంది. 138వ మంత్రం ఓం నిరాకులాయై నమః. ఏ విధమైన వ్యాకులత లేనికుండా ఉండే తల్లి, ఆనంద స్వరూపిణి కదా ఆవిడ, ఏ విధమైన కలత లేకుండా ఉండే ఆ తల్లికి నమస్కారం. 139 ఓం నిర్గుణాయై నమః. భగవద్గీతలో ఈ మూడు గుణాలకి అతీతంగా ఉండాలి అని చెప్తారు. అలాగా సత్వ రజ తమో గుణాలకు అతీతంగా ఉంటే ఆ తల్లి, ఆవిడికి నమస్కారం. నిర్గుణాయే ఆవిడకి ఎలాంటి గుణాలు లేవు. 140 ఓం నిష్కలాయై నమః.
గుణావయవరహిత అయిన తల్లికి నమస్కారం నమస్కారం. 141వ మంత్రం ఓం శాంతాయై నమః. శాంత స్వరూపిణి ఆవిడ, ఆ శాంత స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. 142వ మంత్రం ఓం నిష్కామాయై నమః. మానవులకు కోరికలుంటాయి, ఆ కోరికలు తీర్చే తల్లికి కోరికలు ఎందుకుంటాయి? కోరికలకు అతీతంగా ఉండే తల్లికి నమస్కారం. ఓం నిరుపప్లవాయై నమః. నాశరహితురాలైన తల్లి, ఆవిడ అవ్యయం. నాశరహితురాలైన తల్లికి నమస్కారం. తనను సేవించే భక్తులను నాశరహితులుగా కావించి అమృతమయులుగా చేసే అమృతమయురాలైన తల్లికి నమస్కారం. 45వ శ్లోకం నిత్యముక్త నిరాకార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర. ఇందులో మళ్ళా 8 మంత్రాలు ఉన్నాయి. నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర. 144వ మంత్రం ఓం నిత్యముక్తాయై నమః. ఆవిడ నిత్యముక్తురాలు, ఏ బంధాలు లేవు, అలాంటి తల్లికి నమస్కారం. 145వ మంత్రం ఓం నిర్వికారాయై నమః. ఎలాంటి వికారాలు ఉండని, వికారరహితమై మార్పు లేకుండా ఉండే ప్రకాశించే తల్లికి నమస్కారం. 146వ మంత్రం ఓం నిష్ప్రపంచాయై నమః. ప్రపంచానికి అతీతమైన తల్లి, బ్రహ్మాండాలకు అతీతంగా తేజరిల్లే అమ్మకు నమస్కారం. 147వ మంత్రం ఓం నిరాశ్రయాయై నమః. సర్వానికి తాను ఆశ్రయమైన, నిర్గుణ అన్నట్టే ఆశ్రయమైన, తనకంటూ వేరే ఆశ్రయం లేని తల్లికి నమస్కారం. ఆవిడే అందరికీ ఆశ్రయం, ఆవిడ నీకు ఆశ్రయం ఇవ్వగలిగింది ఏది లేదు అని. 148వ మంత్రం ఓం నిత్య శుద్ధాయై నమః. నిత్య శుద్ధ, త్రికాలాలలోనూ మాలిన్యం లేకుండా నిత్య శుద్ధురాలైన తల్లికి నమస్కారం. 149వ మంత్రం ఓం నిత్య బుద్ధాయై నమః. ఎప్పుడు జ్ఞాన స్వరూపిణిగా ఉండే తేజరిల్లే తల్లికి నమస్కారం. 150వ మంత్రం ఓం నిరవధ్యాయై నమః. ఎటువంటి దోషాలు ఉండని తల్లికి, దోషరహితురాలైన తల్లికి నమస్కారం. 151వ మంత్రం ఓం నిరంతరాయై నమః.
నిరంతర ఆవిడ అభిన్నమైన శాశ్వతమైన అఖండ స్వరూపిణి అయిన ఆ మాతృమూర్తికి నమస్కారం. 46వ శ్లోకం. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్నిరీశ్వర నీరాగ రాగమథని నిర్మదా మదనాశిని. నిష్కారణ నిష్కళంక నిరుపాధిర్ నిరీశ్వర నీరాగ రాగమథని నిర్మద మదనాశిని. 8 నామాలు 8 మంత్రాలు ఈ శ్లోకంలో 46వ శ్లోకంలో ఉన్నాయి. 152వ మంత్రం ఓం నిష్కారణాయై నమః. సర్వానికి తానే కారణం, తనకి అంటూ మరో కారణం లేని తల్లికి నమస్కారం. ఓం నిష్కళంకాయై నమః. ఎటువంటి కళంకము లేని కళంకరహితురాలైన తల్లికి నమస్కారం. ఓం నిరుపాధయే నమః. ఉపాధి లేని తల్లికి నమస్కారం, అంటే భేద బుద్ధి లేని తల్లికి నమస్కారం. ఓం నిరీశ్వరాయై నమః. ఆవిడ సర్వేశ్వరి కదా, తనకంటూ ఈశ్వరుడు లేని తల్లికి నమస్కారం. ఆవిడకి పైన ప్రభువులు ఎవరూ లేరు. ఓం నీరాగాయై నమః. రాగరహితమై వెలుగొందు తల్లికి నమస్కారం. 157వ మంత్రం ఓం రాగమథన్యై నమః. భక్తుల యొక్క రాగద్వేషాలను మథించే తల్లి, రాగద్వేషాల నుంచి భక్తులను విముక్తం చేసే తల్లికి నమస్కారం. 158వ మంత్రం ఓం నిర్మదాయై నమః. మదరహితురాలు, గర్వం అనేది లేని తల్లికి నమస్కారం. 159వ మంత్రం ఓం మదనాశిన్యై నమః. భక్తులలో ఉండే గర్వాన్ని తీసేసే తల్లి, నశింపచేసే తల్లికి నమస్కారం. 47వ శ్లోకం నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతా హంత్రి నిష్పాప పాపనాశిని. ఇందులో కూడా 8 మంత్రాలు ఉన్నాయి ఈ శ్లోకంలో. 160వ మంత్రం ఓం నిశ్చింతాయై నమః. ఆవిడ నిశ్చింత, ఆవిడకి ఎలాంటి సందేహాలు కలతలు లేకుండా ఉండే తల్లి, అటువంటి తల్లికి నమస్కారం. 161వ మంత్రం ఓం నిరహంకారాయై నమః. సాత్విక రాజసిక తామసిక అహంకారాలు తల్లికి లేవు, అహంకార రహితురాలైన ఆ తల్లికి నమస్కారం. 162వ మంత్రం ఓం నిర్మోహాయై నమః. మోహరహితురాలైన తల్లికి నమస్కారం.
163వ మంత్రం ఓం మోహనాశిన్యై నమః. భక్తుల మోహాన్ని, మోహం అంటే అజ్ఞానం, నాశనం చేసే తల్లికి నమస్కారం. 164వ మంత్రం ఓం నిర్మమాయై నమః. మమకార రహితురాలైన తల్లికి నమస్కారం. ఆ మాతకు నేను అనే అహంకారం లేదు కాబట్టి నాది అనే మమకారం కూడా దేని పట్ల లేదు. భగవద్గీతలో పరమాత్మ చెప్తారు సమోహం సర్వభూతేషు అని. నాది అనేది ఏముండదు, సమమైన భావన మాత్రమే నాకు ఉంటుంది అని చెప్తారు పరమాత్మ. లలితాంబ నేను నాది అనేది లేని ఆ తల్లికి నమస్కారం. 165వ మంత్రం ఓం మమతాహంత్ర్యై నమః. భక్తుల మమకారాన్ని నశింపచేసే తల్లికి నమస్కారం. 166వ మంత్రం ఓం నిష్పాపాయై నమః. పాపం అనేది లేని అనఘ ఆవిడ, అనఘ వ్రతాలు చేస్తారు కదా, పాపరహితురాలైన తల్లికి నమస్కారం. ఓం పాపనాశిన్యై నమః. భక్తుల పాపాలను నశింపచేసే తల్లికి నమస్కారం. అందుకనే భక్తులందరూ కూడా ఈ ప్రార్థనలు చేయగా చేయగా, లలితా సహస్ర నామ పారాయణ చేయగా చేయగా అమ్మవారిలాగా అవడానికి అవకాశం ఉంది. 48వ శ్లోకం నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయఘ్ని నిర్భవ భవనాశిని. ఈ శ్లోకంలో కూడా 8 మంత్రాలు ఉన్నాయి. 168వ మంత్రం ఓం నిష్క్రోధాయై నమః. అమ్మకి కోపం ఉండదు, క్రోధరహితురాలైన తల్లికి నమస్కారం. 169వ మంత్రం ఓం క్రోధ శమన్యై నమః. భక్తులకి కనుక క్రోధం ఉంటే ఆ భక్తుల క్రోధాన్ని నశింపచేసే తల్లికి నమస్కారం. 170వ మంత్రం ఓం నిర్లోభాయై నమః. లోభగుణం లేనిదైన తల్లికి నమస్కారం. 171వ మంత్రం ఓం లోభనాశిన్యై నమః. భక్తుల్లో లోభగుణాన్ని నశింపచేసే తల్లికి నమస్కారం. 172వ మంత్రం ఓం నిస్సంశయాయై నమః. అమ్మకి ఎలాంటి సంశయాలు ఉండవు కదా, సందేహరహితురాలైన తల్లికి నమస్కారం. ఓం సంశయజ్ఞై నమః. కానీ మనకు సంశయాలు ఉంటాయి, ఈ భక్తుల సంశయాలన్నింటినీ కూడా రూపుమాపే తల్లికి నమస్కారం. ఓం నిర్భవాయై నమః. భవ అంటే పుట్టుక, పుట్టుక లేని తల్లికి నమస్కారం, పుట్టుక రహితురాలైన తల్లికి నమస్కారం. 175వ మంత్రం ఓం భవనాశిన్యై నమః.
భక్తులను సంసార చక్ర భ్రమణం నుంచి తప్పించే తల్లికి, భక్తులకు కూడా చావు పుట్టుకలు లేకుండా చేసే తల్లికి నమస్కారం. సంసార చక్రం నుంచి, చక్ర భ్రమణం నుంచి తప్పించే తల్లి ఆవిడ, ఆవిడికి నమస్కారం. 49వ శ్లోకం. నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమథని నిష్క్రియ నిష్పరిగ్రహ. ఇందులో మళ్ళా 8 మంత్రాలు ఉన్నాయి. నిర్వికల్ప, నిరాబాధ, నిర్భేద, భేదనాశిని, నిర్నాశ, మృత్యుమథని, నిష్క్రియ, నిష్పరిగ్రహ. 176వ మంత్రం ఓం నిర్వికల్పాయై నమః. నిర్వికల్ప అంటే సంకల్పము వికల్పములు లేని శుద్ధ చైతన్య స్వరూపిణి అయిన అమ్మకు నమస్కారం. ఓం నిరాబాధాయై నమః. ఎలాంటి బాధలు లేని ఆనంద స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. ఓం నిర్భేదాయై నమః. ఆ తల్లికి ఎలాంటి భేదాలు ఉండవు, భేదరహితురాలైన తల్లికి నమస్కారం. ఓం భేదనాశిన్యై నమః. ఒకవేళ భక్తులకు భేదం ఉంటే ఆ భేద బుద్ధిని నశింపచేసే తల్లికి నమస్కారం. 180 మంత్రం ఓం నిర్నాశాయై నమః. అంతం లేని తల్లి, నాశరహితురాలైన తల్లి, ఆ తల్లికి నమస్కారం. 181వ మంత్రం ఓం మృత్యుమథన్యై నమః. భక్తుల యొక్క మృత్యువును హరించి వేసి వాళ్ళకి అమృతత్వాన్ని ప్రసాదించే తల్లికి నమస్కారం. 182వ మంత్రం ఓం నిష్క్రియాయై నమః. క్రియలు లేని అంటే విధి విధానాలు లేని తల్లికి నమస్కారం. 183వ మంత్రం ఓం నిష్పరిగ్రహాయై నమః. పరిగ్రహం అంటే ఎవరి దగ్గర నుంచి ఏమి తీసుకోకపోవడం, పరిగ్రహం లేని తల్లి, పొందడం కానీ తీసుకోవడం కానీ లేని తల్లికి నమస్కారం. ఆవిడకి ఏమిస్తాం? సర్వలోకాల్లో ఉన్నదంతా ఆవిడ విభూతే కదా. లలితాంబికకి మనం ఏదైనా ఇస్తే అది ఆవిడ దగ్గర నుంచి మనం తీసుకుని ఇస్తాం. పుష్పం ఇచ్చినా, ఫలం ఇచ్చినా, పత్రం ఇచ్చినా, తోయం ఇచ్చినా అమ్మ మనకి ఇచ్చిన దాన్ని మళ్ళీ మనం ఇస్తాం. అందుకని ఆవిడకి పరిగ్రహించడం అనేది లేదు. 50వ శ్లోకం. నిష్తులా నీల చకుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. ఇందులో 9 మంత్రాలు ఉన్నాయి. నిస్థుల నీల చికుర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద. 184వ మంత్రం ఓం నిస్థులాయై నమః. దీంతో అంటే సమానమైనది, తుల అంటే సమానం, నిస్థుల అమ్మవారితో సమానమైనది ఎవరు లేరు. అలా తుల్యమైనది లేని సాటి లేనిదైన తల్లికి నమస్కారం. ఓం నీల చికురాయై నమః.
చక్కటి అందమైన కేశపాసం, నల్లని కేశపాసం, నీల చిక్కుర నల్లని కేశపాసం గల తల్లికి నమస్కారం. 186వ మంత్రం ఓం నిరపాయాయై నమః. ఎలాంటి అపాయము లేని తల్లికి నమస్కారం. ఓం నిరత్యయాయై నమః. అత్యయం అంటే వినాశం లేని, నాశనం లేని తల్లికి నమస్కారం. 188వ మంత్రం ఓం దుర్లభాయై నమః. సాక్షాత్కరింపజేసుకోవడం చాలా కష్టం అమ్మని, లభించుటకు కష్టసాధ్యమైన తల్లికి నమస్కారం. ఓం దుర్గమాయై నమః. అమ్మని చేరడం కూడా చాలా కష్టం, చేరడాన్ని తనకు సమీపించడానికి కష్టసాధ్యమైన తల్లికి నమస్కారం, దుర్గము. ఓం దుర్గాయై నమః. భక్తులకు ఉండే భయాన్నంతా కూడా తొలగించే తల్లికి నమస్కారం. ఈ దుర్గముడు అనే రాక్షసుడిని సంహరించినందువల్ల దుర్గా అనే నామం వచ్చింది అమ్మకి. అందుకని దుర్గా నామంతో ప్రసిద్ధి చెందింది. ఆ దుర్గాయే నమః అంటే దుర్గా అనే పేరు గల తల్లికి నమస్కారము. 191వ మంత్రం ఓం దుఃఖహంత్ర్యై నమః. భక్తుల దుఃఖాలను నాశనం కావించే తల్లికి నమస్కారం. 192వ మంత్రం ఓం సుఖప్రదాయై నమః. సర్వ సుఖాలను భక్తులకు ప్రసాదించే తల్లికి నమస్కారం. శ్రీమాత్రే నమః.
ముగింపు ప్రార్థన. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీమాత చరణార్పణమస్తు. జయ శ్రీమాత.